హలో ఫ్రెండ్స్, మేము ఈరోజు విజయవాడ వెళ్తున్నామండి. సిబా అవార్డ్స్ వాళ్ళు మనకి అవార్డు ఆ, ఇస్తున్నారు ఈరోజు. దానికోసం మేము విజయవాడ వెళ్తున్నాము. ఇప్పుడే బయలుదేరాము. అక్కడికి వెళ్ళాక అక్కడ కూడా షూట్ చేసి మొత్తం పెడతాము. ఓకే అండి, బాయ్.
విజయవాడ వచ్చేసామండి. ఇది విజయవాడలోని ప్రకాశం బ్యారేజ్. వాటర్తో ఫుల్గా ఎలా నిండిపోయిందో చూడండి. ఈ ఫ్లడ్స్ కారణంగా ఇది ఇంకా ఎక్కువ వాటర్ అనేది ఇప్పుడు తగ్గింది. ఇదేనండి ఎస్ఎస్ కన్వెన్షన్ హాలు. మన అవార్డ్స్ ఇక్కడేను ఇచ్చేది. ఇదేనండి ఫంక్షన్ హాలు. ఎంట్రన్స్ అండి ఇది. ఇక్కడ వచ్చాము ప్రస్తుతానికి. ఇప్పుడేను ఈవినింగు ఫైవ్ అవుతుందండి టైము. ఈ సమయానికి మేము చేరుకున్నాము. మేము మా ఊర్లో నెల్లూరు డిస్టిక్ అండి. అక్కడ బయలుదేరినప్పుడు టైం వచ్చి లెవెన్ అనమాట. మధ్యలో రెండు చోట్ల ఆగాం మేము. ఆగి భోంచేసుకొని వచ్చామంతే. టైము ఫోర్ అవర్స్ పట్టింది మాకు ఇక్కడికి రావడానికి. ఎంట్రన్స్లో మనల్ని రిసీవ్ చేసుకున్నారండి. తన పేరు సుజిత అండి. మనల్ని ఇంతకుముందు గైడ్ చేస్తూ ఉండింది కదా మన గ్రూప్లో, సిబా అవార్డ్స్ గ్రూప్లో తను గైడ్స్ చేసిందండి ఇప్పటి వరకు. మనల్ని రాగానే రిసీవ్ చేసుకొని మనకు ఒక ఐడెంటిఫికేషన్ కార్డు ఇచ్చారు. YouTube bloggers, Instagram bloggers ఇక్కడ అందరూ చాలామంది వచ్చున్నారండి చూడటానికి. కనులు విందుగా ఉంది ఇక్కడ. అందరూ ఒకరినొకరు మీటప్ అయ్యి ఒకరితో ఒకరు పరిచయం ఏర్పరచుకుంటున్నారు. ఇద్దండి కల్పన బాస్కెట్ ఛానల్. కల్పన మా ఫ్రెండ్ అండి, మా క్లాస్మేట్ కూడాను. ఇక్కడ మీట్ అయ్యాము. విజయ్ కుమారి గారని ఇక్కడ మమ్మల్ని గుర్తుపట్టి స్పీచ్ ఇస్తున్నారు.
వచ్చినందుకు అందరినీ మీట్ అవ్వటానికి నాకు వీళ్ళందరినీ చూస్తే ఎంతో సంతోషంగా ఉంది. నేనంటే సరే పెద్దదాన్ని, వీళ్ళు చిన్నాళ్ళు, వీళ్ళు పిల్లలు చిన్నాళ్ళు, వీళ్ళ యూనిఫామ్స్ బాగా వీళ్ళ పిల్లలు చెప్పుకుంటున్నారంటే నిజంగా నాకు అది భలే ముఖ్యం. ఎంత బిజీ అవుతుందండి పంపించాలి పిల్లలకి నిజంగా కదా, ఎంత వాళ్ళని పంపించాలి. అసలు రోజు రెండు మూడు పెడుతున్నారు. ఇలా అనుకుంటా, నాకు ఆ వయసు మళ్ళీ వస్తే బాగుండు అనుకుంటాను. చూడండి, నాకు లేదు, లేని వయసుని మనం తెచ్చుకోలేం, కానీ వీళ్ళందరితో ఇలా తిరగటం మాత్రం నాకు చాలా హ్యాపీ.
లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ అన్ని బ్యూటీ ప్రోడక్ట్స్ గురించి అన్ని స్టాల్స్ పెట్టేసి ఉన్నాయి. మొత్తం బ్యూటీ ప్రోడక్ట్స్ ఎక్కువ ఉన్నాయి. Makeup makeup products, beauty products, ఇంకా ఇక్కడ బ్రైడల్ మేకప్ అన్నీ చేస్తున్నారు. చూడండి, ఇక్కడ ఫేషియల్స్ అన్నీ చేసి చూపిస్తున్నారు. మరియు మనకి వెంట్రుకలతోటి జుట్టు ఉంటుంది కదా ఆడవాళ్ళది, హెయిర్ స్టైల్స్, రకరకాల హెయిర్ స్టైల్స్ మాత్రము ఇక్కడ వీళ్ళు వేసి ఉన్నారు. వీళ్ళకి కాంపిటీషన్ కూడా పెట్టారంట. మనము అది డేలో పెట్టారు. మనకి ఈవినింగ్ అవార్డ్స్ ఫైవ్ నుంచి ఎయిట్ వరకు అన్నారు కనుక మనము ఈ టైంలో వచ్చాము. కానీ ఇక్కడ మాత్రం మార్నింగ్ నుంచి అన్ని షోలు జరుగుతూ ఉన్నాయి. కాంపిటీషన్ షోలు, సింగింగ్ షోలు చూడండి అంతా. ఇక్కడ ఈ ప్రోడక్ట్స్ అన్నిటి మీద డిస్కౌంట్ కూడా ఉంది. మనకేం కావాలని అన్నీ తీసుకోవచ్చు. ఇద్దండి ఇక్కడ కొంతమంది యూట్యూబర్స్ కనిపించారు. వాళ్ళతో మీటప్ అయ్యి అందరితో ఎంజాయ్గా మాట్లాడుకుంటూ ఉన్నాము. చిన్నప్పుడు మాతో కలిసి చదివినటువంటి ఇద్దరు ఫ్రెండ్స్ని కూడా ఇక్కడ మీట్ అవుతున్నా అవుతున్నాము మేము. ఇదో చూడండి, ఇందాక మీటప్ అయ్యి కల్పనాస్ బాస్కెట్ అని చెప్పాను కదా, ఆ కల్పన మరియు ఇంకా సురేఖ అనేసి వాళ్ళిద్దరిని మీట్ అవ్వాలనుకుంటున్నాము ఇక్కడ. ఇది కూడా ఒక ఒకేషన్ అయిపోయింది మాకు మీట్ అయ్యేదానికి కూడా. చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళని మీట్ అవ్వడం కూడా ఇక్కడ. వాళ్ళు కూడా యూట్యూబర్సే కనుక అందరం ఒకసారి ఇక్కడ మీట్ అయ్యాము. ఇదో చూడండి, వీళ్ళంతా పాంప్లెట్స్ కూడా ఇస్తున్నారు. ఆ పాంప్లెట్స్లో వాళ్ళ బ్యూటీ ప్రోడక్ట్స్ గురించి అన్నీ వివరించి ఉన్నాయి. అవి డిస్కౌంట్లు ఎలాగా ఎంత అని అవి వాటి గురించి అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఇక్కడ. బ్యూటీ ప్రోడక్ట్స్ ఏనండి మొత్తం ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ బ్రైడల్ మేకప్ చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారండి. చూడండి, ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తున్నారు. మనం కూర్చొని మొత్తం వినవచ్చు. ఏ స్కిన్కి ఏ బ్యూటీ మేకప్ చేయాలనేది కూడా వీళ్ళు తెలియజేస్తున్నారు. చూడండి, బ్రైడల్ మేకప్ ఇది. ఇక్కడ స్టాల్స్ అన్నీ మేము తిరుగుతూ ఉన్నాము. అన్ని చోట్ల అది ప్రోగ్రామ్స్ లాగా చేస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా మేకప్ చేస్తున్నారు. మేకప్ మాత్రము చాలా క్లారిటీగా మన స్కిన్ టోన్ బట్టి మేకప్ వీళ్ళు చేస్తున్నారండి. చాలా బాగా చేస్తున్నారు. అన్నీ చూస్తూ మొత్తము స్టాల్స్ అన్నీ తిరుగుతూ ఉన్నాము. అన్నీ తిరిగిన తర్వాత వాళ్ళు మనకి నెంబర్స్ ఇచ్చి ఒక చోట నిలబడమన్నారు. అక్కడి నుంచి మనని అవార్డ్స్ ఇచ్చే హాల్లోకి తీసుకుని వెళ్తాము. ఇందాక చెప్పాను కదా, కల్పనాస్ బాస్కెట్, సురేఖ, నున్నా సురేఖ అని వీళ్ళిద్దరేను వీళ్ళిద్దరేను మా క్లాస్మేట్స్. ఇప్పుడు ఇక్కడ మీటప్ అయ్యాము. చాలా హ్యాపీగా ఉంది మాకు. ఎన్నో రోజులకి కలిసామని చెప్పి మేము కలిసి సంవత్సరాలు అయింది మాకు. చూడండి, అందరం ఇక్కడ మీటప్ అయ్యాము. ఈ అవార్డ్ ఫంక్షన్ వల్ల అందరం ఒకసారి కలిసాము.
శ్రావణ్ సిరి అని యూట్యూబ్ ఛానల్, తన్ని కూడా చాలా నుంచి కలవాలనుకున్నాము, ఇక్కడే మీట్ అయ్యాము. ఇద్దో ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నారు హనుమంత్ అని, తన్ని మీట్ అయ్యాను. ఇదో శ్రావణ్ సిరి అని చెప్పాను కదా, యూట్యూబ్ ఛానల్ చాలా రోజుల నుంచి మీట్ అవ్వాలనుకుని డైలీ మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళమి, ఇప్పుడే ఇక్కడ మీట్ అయ్యాము. ఇదో చూడండి, వీళ్ళు సిబా టీం అన్నమాట. స్వప్న గారు చాలా జోవియల్గా ఉన్నారు అందరితోటి. చూడండి, మనతో అందరితో కూడా మంచి సెల్ఫీలు దిగుతూ వీడియోస్కి అన్ని ఫోజులు ఇస్తూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు మాతోటి. ఇక్కడికి వచ్చాక మంచి సపోర్ట్ని ఇస్తూ ఉన్నారు, అందరితో ఎంజాయ్ చేస్తున్నారు. మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇక్కడ ఎలా ఉంటుందో ఏమో అనుకుంటూ వచ్చాము, కానీ ఇక్కడ సిబా టీం వాళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు అందరినీ. అందరినీ ఎంజాయ్గా ఉండేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు వీళ్ళు మాత్రము. ఇక్కడ అవార్డుకి ఇంకా టైం అవుతూ అవ్వలేదు, అందుకని వెయిట్ చేస్తూ ఉన్నాం మేము కూడా. కానీ మాకు ఒక బ్యాడ్ లక్ వచ్చింది, ఏంటనేది తర్వాత చెప్తాను. ఆ బ్యాడ్ లక్ ఇక్కడ
ఏమండోయ్, Venkat don YouTube channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
మా కృష్ణానది ఎంత స్వచ్ఛమైందో మా కృష్ణా జిల్లా భాష అంత స్వచ్ఛమైంది అంటున్నా. తను ఒప్పుకోవట్లే.
నేను ఒప్పుకోను, ఎందుకంటే మా నెల్లూరు భాష అద్భుతంగా ఉంటుంది, మీది యాస.
ఏదన్నా ఒకటి చెప్పు, మాది అంత అసలు మా దానిలో ఏ యాస లేదు.
అవును,
అదే గోదావరి వాళ్ళు అయ్య బాబోయ్ అంటారు, మీరేమంటారు?
మేము అయ్యో అంటాం అంతే, అయ్యో బాబోయ్ అని.
అయ్యో అంటారా? అసలు మేము ఎక్స్ప్రెషన్ చూపిస్తాం, ఎక్స్ప్రెషన్ మొహంలో చూపిస్తాం, అయ్యో అయ్య బాబోయ్ అన్నా అన్నాం, అది అయ్యో పాపం అనుకుంటాం అదనమాట.
నెల్లూరు భాష కూడా బాగుంటుంది. నెల్లూరులో
పెన్నానది కదా మరి
పెన్నా నది మాది, మీది కృష్ణా నది.
ఊరిని నవ్వుకుంటా అనుకున్నామండి మా భాషల్ని.
ఊరకనే అండి, ఏం కాదు.
కానీ ఎవరి ఎవరి స్లాంగ్ వాళ్ళదే. మరో చరిత్ర సినిమాలో కమల్ హాసన్ అన్నట్టు ఆ మరో చరిత్రలో అది వింటే మనకు అర్థం అవుతుంది ఏ భాషకి ఎంత ప్రత్యేకత ఉంది, ఏ భాష ఎవరికి ఎంత, ఎవరి సొంత వాళ్ళకి.
మరి
అలాగే ఆ సినిమా చూసినప్పుడు మన భాషే మనం అనుకున్నాం, కానీ ఆ అన్ని స్లాంగ్లు ఒకేసారి మాట్లాడినప్పుడు చూస్తే అర్థం అవుతుంది మనకి, మన భాషే గొప్పది కాదు, మనకి ఎన్ని జిల్లాలు ఉన్నాయో అన్ని స్లాంగ్లు బాగుంటాయి అని ఆ సినిమా చూసినప్పుడే నాకు అర్థమైంది. అంతకుముందు నిజంగా మాదే గొప్పది అనుకునేదాన్ని. ఇప్పుడు అందరూ మంచి వాళ్ళే, అందరూ భాషలు ఒకటే, అన్ని మతాలు ఒకటే, అన్ని భాషలు ఒకటే,
అన్ని భాషలు ఒకటే, ఎన్ని రకాల భాషలు ఉన్నా చివరికి భావన ఒకటే, చివరికి మీనింగ్ ఒకటే.
భాష ఒకటే, మతాలు ఒకటే, భాష ఒకటే, కులాలు ఒకటే. నేను మాట్లాడుతుంటే
సైబా టీం వాళ్ళండి మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇంత ప్రోత్సహించ ప్రోత్సాహనగా అన్నిటికీ వీళ్ళండి కారణము.
అమ్మ ఇది నా దానిలో, ఇది నా దానిలో.
అన్ని వీడియోస్ పెట్టి ఇక్కడ వరదలున్నా కూడా లేదని అన్ని చెప్పి మాకు ఇక్కడ దాకా తీసుకొచ్చింది సైబా టీం వాళ్ళకి thanks అండి.
మాధురి టెక్ ఛానల్ మాధురి గారిని కూడా మీట్ అయ్యామండి ఇక్కడ.
చూడండి ఇక్కడంతా ఎంతమంది వచ్చున్నారు. అందరూ యూట్యూబర్సు, ఇన్స్టాగ్రాము వ్లాగర్స్ అండి వీళ్ళంతా. చూడండి ఎంతమంది ఉన్నారు, హాల్ అంతా నిండిపోయారు. కానీ వీళ్ళు టూ హండ్రెడ్ మెంబర్స్ని అవార్డ్ ఫంక్షన్కి ఇన్వైట్ చేస్తే ఇక్కడ వచ్చింది హండ్రెడ్ కంటే తక్కువ మంది వచ్చారండి. ఎందుకంటే ఇక్కడంతా వరదల కారణంగా చాలామంది భయపడి రాలేదండి, ట్రావెలింగ్ అవన్నీ కష్టమని. ఇద్దండి మాధురి టెక్ ఛానల్ మాధురి గారు మా వైఫ్కి చాలా ఇష్టం అండి. అద్దండి మాట్లాడుతూ ఉన్నారు తనతో. కొన్ని మా వీడియోస్కి చాలా కామెంట్స్ చేస్తూ ఉంటారు మేడం గారు. చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ర్యాంప్ వాక్లో. ర్యాంప్ ర్యాంప్ మీద క్యాట్ వాక్ చేస్తున్నారండి. చూడండి అంతా ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా, ఎంతో హ్యాపీగా గడుపుతున్నారు. శ్రావణ సిరి ఛానల్ శ్రావణ సిరితో క్యాట్ వాక్ అండి. చూడండి ర్యాంప్ వాక్, వీళ్ళకి క్యాట్ వాక్ రాదులేండి. బాగా ఎంజాయ్ చేస్తున్నారు, చాలా ఆనందంగా ఉన్నారండి అందరూ. ఇక్కడ మాత్రము మంచి మ్యూజిక్, క్యాట్ వాక్ చేసేదానికి సూపర్గా ఉంది. కానీ మ్యూజిక్ పెట్టకూడదు కదా మనము, అది కాపీ రైట్స్ వస్తాయేమో అని చెప్పి మ్యూజిక్ పెట్టలేదు, మ్యూజిక్ లేకుండా తీసాను. చూడండి ఇక్కడ శిబా టీం వాళ్ళు చాలా ఎంకరేజ్మెంట్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. వాళ్ళ రిసీవింగ్ కానీ వాళ్ళు చూసుకోవడం కానీ చాలా బాగా చూసుకున్నారు మమ్మల్ని. చాలా బాగా ఎంజాయ్ చేశారండి. వీళ్ళు చేయడమే కాకుండా నేను కూడా చేసేయాల్సి వచ్చింది ర్యాంప్ ప్యాక్. నేను మా వైఫ్ కూడా చేసాము. చూడండి చాలా హ్యాపీగా అనిపించిందండి ఈ ఈవెంట్కి రావడం వల్ల. మామూలుగా ఎందుకులే వరదలు వస్తున్నాయి కదా, విజయవాడ అంతా మునిగిపోయింది, మీరు ఎందుకు వెళ్తారని చాలామంది మాత్రం మమ్మల్ని ఆపారండి. కానీ సిబా టీం వాళ్ళు మాత్రం అక్కడక్కడ రోడ్ల మీద ఫ్లడ్స్ వచ్చిన దగ్గర అంతా వీడియోలు తీసి మాకు పెట్టారు. మన ఎస్ఎస్ కన్వెన్షన్ హాల్ దగ్గర ఎటువంటి ఎటువంటి వాటర్ రాలేదండి, అంతా బాగుంది, మీరు రావచ్చు అని చెప్పేసి అన్ని వీడియోలు షేర్ చేశారు మాకు. వాటన్నిటిని చూసి వద్దామనుకుని మేము వచ్చాము. అంతేకాకుండా విజయవాడ లోకల్ వాళ్ళని కూడా కొంతమందిని కనుక్కొని వచ్చాము. వచ్చినందుకు చాలా హ్యాపీగా. ఇదండి ఈ ఈవెంట్ మేనేజరు మోక్ష గారు, తను మమ్మల్ని గుర్తుపట్టారు.
అలాగే SIIMA South India Influencers and Bloggers Awards, hearty welcome to you for this great ceremony of this awards and let's celebrate. Yeah. Because you people hate me because I hate you, because you love me because I love you. మనకు నచ్చని పని చేయడమే దాంట్లో ఉన్నటువంటిది హేటర్స్. తెలియని దాని గురించి మనం create content and makeup artist గారు, మేకప్ ఆర్టిస్ట్ కూడా స్టేజ్ మీద రండి.
మా వాళ్ళందరూ ఎవరు పోవద్దంటే మేము వచ్చు.
బ్రైడల్ మేకప్ చేయించుకున్నారు కదా, వీళ్ళేనండి వాళ్ళు. చూడండి ఎలా ఉన్నారో పెళ్లి కూతుర్లు, చక్కగా ఉన్నారు కదా. ఈ మేకప్ ఆర్టిస్టులు వీళ్ళకి కూడా సన్మానం చేశారండి, వాళ్ళకు కూడా అవార్డ్స్ ఇచ్చారు.
Beauty pageant organizer and the model and director. ఎంతమంది చూసింటారు అక్కడ కట్అవుట్ లో రక్తం పోసుకొని అందరికి రక్తాలు కారిచ్చేలాగా డైరెక్షన్ కానీ యాక్టింగ్ కానీ. అన్నా లవ్ you. ఇక్కడ నాకు రక్తాలు కారకుండా ఉండడం కోసం రెండు స్వెటర్లు వేసుకున్నా. Anyway, thank you so much for coming and please. Okay, thank you darling. It okay. ఏదైతే మనము SIIMA South India Influencers and Bloggers Awards ఉందో, celebration of creators, okay, celebration of creators, okay. ఈ విజయవాడలో రెండు వందల మంది ఇన్ఫ్లుయెన్సర్స్ అండ్ బ్లాగర్స్ కి మనం అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. మన సైబా అవార్డ్ పేజ్ లో కూడా చూడొచ్చు ఎవరు ఎవరికి ఎవరికి మనం ఇచ్చాము అనేసి. ఓకే, పొట్టేడు బాగున్నాడు కదా, యాహూ నేను సక్సెస్ అయ్యి. Okay, anyway, this is all about you know success కి, it is all about happiness కి, it is all about పొట్టేడు. Okay, SIIMA South India Influencers and Bloggers Awards కి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అందరికీ ఫోటో సర్టిఫికేట్ ఇవ్వబడుతుంది. కానీ ఈ పొట్టోని మాత్రం నాకు వదిలేయండి. నెక్స్ట్ టైం మీకు వీళ్ళతో పాటు ఇక్కడికి వచ్చిన కొంత కంపెనీస్తో పాటు వాళ్ళ తరపు నుంచి వచ్చేటువంటి కొన్ని ప్రోడక్ట్స్ మీకు ఇస్తాము. ఆ బాక్స్ అన్ఫోల్డింగ్ వీడియో నాకు పంపించండి. ఓకే, చేయరా చేయరా నేను చూస్తున్నా. హెయిర్ స్టైల్ కాంపిటీషన్ కూడా పెట్టాము. కాకపోతే అసలు కాంపిటీషన్ ఎలా జరిగింది అనేసి, thank you. Okay, ఎలా జరిగింది అనేసి, ఓకే ఇంకొక తలకాయ వచ్చిందా, ఇవన్నీ పట్టుకొస్తుంది, దెయ్యాలు పట్టుకొచ్చినట్టుంది. వచ్చింది, స్టేజ్ మీదకి వచ్చింది. అమ్మా I can understand, మీరు ఇక్కడ అందరు నుంచొని చాలా మందికి అక్కడ వెనకాల డిస్టర్బెన్స్ అవుతుంది. కనీసం మనకు కనిపించడానికి అక్కడ ఎల్ఈడి స్క్రీన్స్ పెట్టినా బాగుండు. నెక్స్ట్ టైం అక్కడ ఎల్ఈడి స్క్రీన్స్ ప్లే డిస్ప్లే చేస్తాము. ఓకే, సో ఈ సీజన్ వన్ ఆఫ్ విజయవాడలో సైమా బ్యూటీ ఎక్స్పోలో మనకు అక్కడ మెహందీ ఆర్ట్ కాంపిటీషన్ జరిగింది నిన్న. అలాగే హెయిర్ స్టైల్ కాంపిటీషన్ ఈ రోజు జరిగింది. అలాగే bridal makeup competition, no region no religion.
Instagram Thiru గారండి.
Free
ఏ
Yes, okay.
చూశారు కదా, అందరం ఎలా ఎంజాయ్ చేస్తున్నాము. చాలా హ్యాపీగా ఉండింది. కొంతమంది అందరితో ఇన్స్టాగ్రాము యూట్యూబర్స్ అందరితో ఫోటోలు దిగాము.
ప్రతి ఒక్క సబ్జెక్ట్ సక్సెస్ అవ్వాలి అని తన బ్లెస్సింగ్స్ తోటి మనందరికీ మా జ్యువెలర్స్ అధినేత మన సుధాకర్ గారు మన మధ్యలోకి వచ్చారు. Let's all give big round of applause. And ఒక రెండు మాటలు before you come out to the stage again to give away the awards. Venkat Don and his family, thank you so much sir for coming. YouTube channel Venkat Don. Okay, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ప్రమోషన్.
ఇందాక ఒక బ్యాడ్ లక్ అని చెప్పాను కదా స్టార్టింగ్లో, అదేంటంటే ఇవి మాకు సర్టిఫికేట్స్ ఇచ్చారండి, అవార్డు ఇవ్వలేదు. ఎందువల్లంటే అవార్డు ఇచ్చారు కానీ ఓన్లీ ఫొటోస్కి వీడియోస్కి మాత్రమే చూపించారు. తర్వాత అవార్డు వాళ్ళే తీసేసుకున్నారు. ఎందువల్లంటే మా కోసము తయారైన అవార్డ్స్ అన్నీ హైదరాబాద్ నుంచి విజయవాడకి షిఫ్ట్ అవ్వాలన్నమాట. అయ్యే క్రమంలో గూడ్స్లో వేసారంట. ఇప్పుడు ట్రైన్లో ఆఫ్ చేసేసారు కదా ఫ్లడ్స్ కారణంగా, ఆ గూడ్స్ రావట్లేదు, అందువల్ల ఆగిపోయాయి. అండ్ టూ డేస్లో వస్తాయంట. మాకు అందరి దగ్గర అడ్రస్లు ఫోన్ నెంబర్లు తీసుకున్నారు, మాకు కొరియర్ చేస్తానన్నారు. అవి వచ్చిన తర్వాత మళ్ళీ మీకు అవార్డు ఎలా ఉందో ఏంటో అనేసి ఒక వీడియో చేసి పెడతాను. ఇద్దో మేము అందరం ఎంజాయ్గా లాస్ట్లో వెళ్ళిపోతూ ఉన్నాము. ఫ్రెండ్స్ అందరమీ ఒకరికొకరు గిఫ్ట్లు తెచ్చుకున్నాము, గిఫ్ట్లు ఇచ్చుకున్నాము. ఇచ్చుకొని ఎంజాయ్గా అందరమీ మాట్లాడుకొని ఎవరి పాటికి వాళ్ళం అనమాట. అందరూ ఒకరు చిన్నగంజాము, ఒకరు భీమవరము, మేము వచ్చి నెల్లూరు. మూడు చోట్ల మూడు రూట్లలో ముగ్గురమే వెళ్ళిపోతున్నాము. ఇక్కడికి వచ్చినందుకు అవార్డ్స్ వచ్చినా రాకపోయినా, అవార్డ్స్ ఏం వచ్చాయి కానీ మాకు చేతికి అందలేదు, అవి కొరియర్లో వస్తాయట. మేమైతే ఇక్కడ బాగా ఎంజాయ్ చేసాము, అందరూ మీట్ అయ్యాం కాబట్టి. అఫ్కోర్స్ మా వీడియో మీకు నచ్చే ఉంటుంది. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching Venkat Don.